ఆ అభిమన్యుడు వెనక నుంచి దాన ప్రయోగం చేసి అభిమన్యుడి యొక్క వీరు గెలిచేశాడు శన్యుడు బాహ్మికుడు అశ్వద్ధాల మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా అస్త్రశస్త్రాలను ఒక్కసారి ప్రయోగించడం మొదలు పెట్టారో రథం కూడా వీరికి కింద పడిపోయిందో అభిమన్యుడు ఒకసారి మహావేగంతో కింద పడిపోతూ ఆ రథ చక్రాన్ని తీసుకుని కేవలం రథ చక్రాన్ని చేతో పట్టుకుని యుద్ధానికి ఉపక్రమించాడు ఆయన శత్రు సైన్యాన్ని భయపెడుతుంటే ఇంతమంది వీరులు వరుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు 期待着我。